హలో వ్యూవర్స్, ఈరోజు నేను కమ్మనైన కరివేపాకుపొడి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, కానీ మా ఇంట్లో నేను ఇలా చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒక్కసారి చూసేయండి, మరి మీకు కూడా ఇష్టపడితే ఇలాగే చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కరివేపాకు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేయడం వల్ల. 2 కట్టలు కరివేపాకు ఫ్రెష్గా ఉన్నవి తీసుకొని వాటిని బాగా రెల్చుకొని బాగా కడిగి ఇలా పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ప్రతి ఆకుకి ఉన్న తడి అంతా కూడా ఆరిపోవాలి. నీడనే ఆరబెట్టుకోవాలి సుమా. ఈలోగా మనకి కావలసిన పోపు దినుసులు ఇందులోకి సరిపడా పోపు దినుసులు తీసుకోవాలి. ధనియాలు 3 స్పూన్లు, శనగపప్పు 3 స్పూన్లు, మినప్పప్పు 4 స్పూన్లు. మినప్పప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే కమ్మదనంగా ఉంటుంది. అలాగే ఒక స్పూను, చిన్న స్పూను జీలకర్ర, అలాగే మిరియాలు. మిరియాలు బదులు నేను పొడి వేసుకున్నాను. దానికి సరిపడా చింతపండు. నేను బెల్లాన్ని యాడ్ చేసుకుంటాను. బెల్లం అంటే మా ఇంట్లో స్వీట్ చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు, అందుకని నేను బెల్లాన్ని కలిపి వేసుకున్నాను. అలాగే తగ్గ ఎండుమిరపకాయలు సరిపడా. ఇప్పుడు మనకి కరివేపాకు ఆరిపోయింది. దాన్ని మూకుడులో వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఆకులో ఉండే పచ్చదనం పోకుండా చక్కగా దోరగా వేయించుకొని తీసుకోవాలి. ఇలాగన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత మాత్రమే జీలకర్ర, మిరియాల పొడి వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా వేస్తే జీలకర్ర, మిరియాల పొడి మాడిపోతాయి కాబట్టి. అవి వేసిన వెంటనే పోపు దినుసులు తీసేయాలి. తర్వాత చింతపండులో ఉండే తడిదనం అంతా కూడా ఆరిపోయేదాకా వేయించుకోవాలి. ఎందుకంటే మిక్సీ చేస్తాం కాబట్టి. అది కూడా తీసి పక్కన పెట్టుకొని బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరుక్కొని అన్నీ చల్లారనివ్వాలి. ఇలా అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అన్నీ వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ చేసుకొని తీసుకొని బాగా ఇలాగా ఉండలు లేకుండా నలుపుకొని చక్కగా ఒక గాజు సీసాలో భద్రపరుచుకుంటే ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది కదా, చాలా మధురంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంత ఇష్టం లేని వాళ్ళైనా సరే ఈ పొడి ఇలా చేసుకుంటే ఎంతో మధురంగా చాలా చక్కగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే దోశల్లో కూడా ఎంతో బాగుంటుంది కరివేపాకు కారం దోశ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా దోశ వేసి.